మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. భారీగా ఓటింగ్ శాతం నమోదైంది. దీంతో ఓటింగ్ ఎవరికి అనుకూలంగా జరిగిందనేటువంటి అంశం పైన ఎవరి విశ్లేషణలు వాళ్ళు చేస్తున్నారు. ఫైనల్గా ఫలితాలు జూన్ నాలుగున వెలువడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నియోజకవర్గాల వారీగా చూసినప్పుడు కొన్ని కొన్ని కీలక నియోజకవర్గాల్లో తమకు ఓటింగ్ అనుకూలంగా జరిగిందంటే తమకే అనుకూలంగా జరిగిందని అధికార విపక్ష కూటమి చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరు నియోజకవర్గం ఒక కీలకమైనటువంటి నియోజకవర్గం. నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని డిసైడ్ చేయడంలో కూడా చాలా జాప్యం జరిగింది, తర్జన భర్జనలు జరిగాయి. ఫైనల్గా ఓటింగ్ శాతం ఎనభైకి పైగా నమోదైంది. ఈ నేపథ్యంలో పెనమలూరు విజేత ఎవరు కాబోతున్నారు, పెనమలూరులో తాజా పరిస్థితులు ఏంటి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పెనమలూరు తెలుగుదేశం పార్టీ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బోడే ప్రసాద్ గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఏంటి అంచనాలు, ఏంటి లెక్కలు, ఏంటి ఏంటంటే చాలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఉన్నటువంటి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. ముఖ్యంగా పెనమలూరు నియోజకవర్గంలో ఎలా జరిగింది పోలింగ్ ప్రక్రియ దగ్గర నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి పరిస్థితులు, కూటమికి ఏ విధంగా కలిసి వస్తాయని మీరు భావిస్తున్నారు?
మా నియోజకవర్గంలో అయితే కొంతవరకు డిస్టర్బ్ చేయగలిగారు, కానీ వాళ్ళైతే డెఫినెట్ గా ఓడిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ వన్ సైడ్ ఎలక్షన్ జరిగింది పెనమలూరు కాన్స్టిట్యున్సీలో. దాదాపుగా నా ఎక్స్పెక్టేషన్ అయితే కాన్ఫిడెన్స్ అనండి, ఓవర్ కాన్ఫిడెన్స్ అనండి, థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాను మెజార్టీ. డెఫినెట్ గా ఇక్కడ పెనమలూరు నియోజకవర్గం డెఫినెట్ గా టీడీపీ విన్ అవబోతా ఉంది.
అంటే గతం గతంలో లెక్కలు చూస్తే రెండు వేల పద్నాలుగులో మీరు గెలిచినప్పుడు కూటమి ఒక రకంగా అప్పుడు కూడా కూటమి Janasena అభ్యర్థులు పోటీలో లేకపోయినా కానీ ముగ్గురు కలిసే బరిలోకి వచ్చారు కాబట్టి అప్పుడు మీరు అన్నట్టుగా ముప్పై వేల మెజారిటీ దాదాపు వచ్చింది. మీరు ఓడిపోయినప్పుడు పదకొండు వేల మెజారిటీ వచ్చింది. ప్లస్ ఇంకొక మార్పు ఏంటంటే లాస్ట్ టైము వైసీపీ మీ మీద ఎవరైతే గెలిచారో ఆ నాయకుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, ఆయన వేరే నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేశారు. సో ఇది మీకు ఎంతవరకు లాభిస్తుంది? అంటే అదే పార్టీకి చెందినటువంటి, అధికార పార్టీకి చెందినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మీ పార్టీలోకి రావడం అనేది కలిసి వచ్చేటువంటి అంశమా, అది వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశమా?
లేదు, వంద శాతం టీడీపీ కలిసి వచ్చే అంశం. ఆయన ఒక సారథి గారు ఒక బీసీ నాయకులు, ఆయనతో పాటుగా క్యాడర్ చాలా వరకు టీడీపీలో జాయిన్ అవటం జరిగింది. కొంతమంది ఎక్కడన్నా పార్టీ వైడ్గా కొంతమంది అక్కడ ఆగటం జరిగింది తప్పితే చాలా ఊర్లో అయితే నాయకత్వం కూడా లేదు. చాలా గ్రామాల్లో ఈరోజు ఒక పది పదిహేను విలేజెస్ అయితే దాదాపుగా నాయకత్వం మొత్తం కూడా టీడీపీలోకి వచ్చేసారు. ఇక్కడ సారథి గారు జాయిన్ అవటం వలన టీడీపీకి కలిసి వచ్చే అంశం. అలాగే Janasena అలయన్స్ అని ఫోర్టీన్ లో ఉంది, కానీ ఈ విధమైన అండర్స్టాండింగ్ అనేది అప్పుడు లేదు. ఇప్పుడు మాత్రం జనసైనికులు బాగా పట్టుదలతో, ఎందుకనంటే వీళ్ళు ప్రవర్తించిన తీరు పర్సనల్ గా అందరినీ తిట్టడం, దాడులు చేయటం, కులం మీద పెట్టి టార్గెట్ చేసి తిట్టడం, Pawan Kalyan గారిని ఈ విధంగా చేయటం వలన ఇంకా వాళ్ళలో కసి పెరిగింది, Janasena పార్టీలో కసి పెరిగింది.
ఓకే
ఎక్కువగా యువకులందరూ కూడా బయటకు వచ్చారు. మేము ఆశ్చర్యపోయాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో అంత యువత మాకు కనిపించలా. ఈసారి ఎలక్షన్లో మాత్రం బాగా ఎక్కువ యూత్ అంతా కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలన్నీ కూడా ఫేస్ చేసాము అని అంటే యూత్ వల్లనే. మామూలుగా టీడీపీలో అంటే అందరూ కూడా ఎక్కువ మంది పెద్ద తరహాగా ఉండి గొడవలకి ఎక్కడ ఎక్కడ కూడా రారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు జోగి రమేష్ అల్లర్లు సృష్టించాడు అని అంటే అది ఫేస్ చేయగలిగామంటే పోలీసు ఎక్కడ ఏమాత్రం కూడా ఎక్కడ కూడా కంట్రోల్ చేయలేకపోయారు. పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలమైపోయింది. మరి అతని అధికారాన్ని చూసి భయపడి అతని దగ్గరికి వెళ్ళలేదా, లేకపోతే మరి ఎలా అనేది అయితే తెలియదు. కానీ పోలీసు వ్యవస్థ అయితే విఫలమైపోయింది. అక్కడ పోరంకిలో దాదాపు పది పన్నెండు వేలు మెజార్టీ టీడీపీకి వస్తుంది. ఒక్క నా నేను పుట్టిన ఊరు, నా విలేజ్
ఓకే
కంచుకోట, అక్కడ అల్లర్లు సృష్టించాలని చెప్పి, అంటే ప్రతి గ్రామంలో కూడా ఎలక్షన్ అనేసరికి ఘర్షణ వాతావరణం కొంత గొప్ప ఉంటది. అది ఎలక్షన్ రోజు వరకు చూసుకుంటారు, తర్వాత మళ్ళీ మామూలుగానే అందరూ ఉంటారు. కానీ పెనమలూరు చరిత్రలో ఇంతవరకు ఇలాంటి ఘర్షణ వాతావరణం నేను సినిమాల్లో చూడటం తప్పితే ఎక్కడా చూడలే. నాకు ఆశ్చర్యం వేసింది. మా ఊర్లో మా దగ్గరికి వచ్చేసి గేటు దగ్గర లోపల నిలబడ్డాడు, బయట ఏమో వాళ్ళ కేడర్ని నిలబెట్టేసి రోడ్డు అడ్డంగా వెహికల్స్ పెట్టేసి దాదాపు వంద మంది, మైలవరం అవ్వచ్చు, పెడన అవ్వచ్చు, లేకపోతే పటమటి నుంచి వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా రోడ్డు మీద నిలబడి బూతులు మాట్లాడుతూ ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి కనీసం వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయారు. పైగా టీవీ ఫైవ్ విలేకరిని ఫోను దాదాపు నాకు నిన్న చూపించాడు, యాభై వేల రూపాయలు ఖరీదు చేసే ఫోను నేలకు వేసి కొట్టి కాలుతో తొక్కి చెంపల మీద పెట్టి కొడితే లోపల ఇంటర్నల్ గా లోపల బ్లీడ్ అయింది.
ఓకే
అలా అలా జరిగినప్పుడు కూడా కనీసం పోలీసు ఎదురుకొచ్చి వాళ్ళని లాఠీ చార్జ్ చేయటం, వాళ్ళని కంట్రోల్ చేయటం కూడా చేయలేకపోతే ఏ మీడియాకైనా జరగవచ్చు, ఎవరికైనా జరగవచ్చు అని అనేది అదే పోలీసు వ్యవస్థ. నేను ఇందాక నోటీస్ ఇవ్వడానికి వచ్చారు, నాకు నోటీస్ ఇవ్వడానికి వస్తే నేను ఒకటి చెప్పాను, మీరు మీకున్న పవర్ని సరైన పద్ధతిలో నడపాలి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి. కానీ ఏదో పవర్కో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో మీరు సలాములు కొడితే మాత్రం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతుంది. అది నేనైనా అవ్వచ్చు, జోగి రమేష్ అయినా అవ్వచ్చు, మీరు పర్ఫెక్ట్ గా పనిచేస్తే గొడవలు అనేది జరగదని చెప్పి వాళ్ళకి చెప్ చెప్పాను. కొంత ఫెయిల్యూర్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి.
కేసులు నమోదు కాలేదా? ఎన్నికల తర్వాత చాలా నియోజకవర్గాల్లో ఘర్షణపూరిత వాతావరణం, ముఖ్యంగా పల్నాడు జిల్లా, అన్నమయ్య జిల్లా ఇలాంటి చోట్ల జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం మనం. పోలింగ్ సమయంలో మీరు చెప్పినట్టుగా అక్కడ జోగి రమేష్ గారి కుమారుడు ఇంకా ఆయన అనుచరులు హడావుడి చేశారు అన్నారు. కేసులు ఏమైనా నమోదైనాయా? వాటిపైన ఫర్దర్ యాక్షన్ ఏమీ లేదు.
కేసులు పెట్టారు వాళ్ళ మీద, మా మీద పెట్టారు. నేను అనేది ఏంటంటే ఆ ఉద్రిక్తత వాతావరణంలో రూమర్స్ వస్తాయి. లోపల నుంచి ఏదో ఫోన్ చేసి ఆఖరి బూతుల్లోకి వెళ్ళిపోయి గుద్దేస్తున్నారు రండి అని అన్నారు. వీళ్ళేమో గేటు దగ్గర అడ్డంగా నుంచున్నారు వంద మంది.
ఓకే,
అసలు ఎవరిని వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. మేము గౌకులు లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఏం లేదు సార్, నార్మల్గా ఉంది. ఏంటమ్మా అట్లా చెప్పావంటే వాళ్ళు చెప్పారండి నాకనే ఫోన్ చేసిన వాళ్ళు అడిగితే మాకు అట్లా చెప్పారండి అని అంటే, అట్లాంటి వాతావరణంలో పోలీసు కంట్రోల్ చేసుకోవాలి తప్పితే మేము వెళ్ళి చూసుకొని ఏం జరగలేదు బాగానే ఉంది అని చెప్పేసి మేము మళ్ళీ వెనక్కి రావడం ఇట్లాంటివన్నీ కూడా చాలా ఇది జరిగినాయి.
సో అంటే పోలి సో ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో చాలా కీలకమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. అటు మీరు బందర్ పార్లమెంట్ కావచ్చు, ఇటు విజయవాడ పార్లమెంట్ కావచ్చు. కూటమి పరంగా చూస్తే కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటి? మీరు ఆశించినటువంటి స్థాయిలో ఆ సమైక్యత అనేది పార్టీ పరంగా, అంటే కూటమి పరంగా మూడు పార్టీలను కలుపుకొని వెళ్ళగలిగారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఉందంటే అసలు ఎక్కడ విభేదాలు కానీ ఇవన్నీ ఏమి లేవు. అందరం కలిసి చక్కగా పనిచేశారు. డెఫినెట్ గా రేపు రిజల్ట్ రోజున చూస్తారు కదా మీరు. ఈ రెండు పార్లమెంట్ పరిధుల్లో నాకు తెలిసి మాక్సిమం పద్నాలుగు లేకపోతే మినిమం పన్నెండు సీట్లు గ్యారంటీ వస్తాయనుకుంటాను.
మరి పద్నాలుగు అంటే క్లీన్ స్వీప్, అన్ని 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 సీట్లు గెలిచేస్తారండి.
అవును,
ఉందా ఆ పాసిబిలిటీ ఉందా? అటు బీజేపీకి రెండు సీట్లు కేటాయించారు, ఒకటి Janasena కేటాయించారు. ఆ సీట్ల పరిస్థితి ఏంటి మీకు?
అవి కూడా నేను అనేది అదే, అక్కడ పన్నెండు సీట్లు అయితే గ్యారంటీ.
సో Pawan Kalyan చేసినటువంటి ప్రచార సరళి, అలానే నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి విధానం, ఇవన్నీ కూడా కూటమికి కలిసి వచ్చే అంశాల? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక అంశాలను అడ్డుకుంది అనేటువంటి విమర్శ వైసీపీ చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. దీనిపైన
నేను నరేంద్ర నరేంద్ర మోడీ గారా లేకపోతే ఆ కూటమిలో అనే కన్నా జగన్మోహన్ రెడ్డి భస్మాసుర హస్తం అతని నెత్తి మీద పెట్టుకున్నాడని నేను అంటా ఉన్నా. ఒకటి ఒక్క అంశం కాదు, మాట్లాడాలంటే చాలా అంశాలు ఉన్నాయి. మొదటి నుంచి కూడా మేము పోరాడి ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద ప్రజలకు తెలియజేసే కన్నా కూడా అతని వైఫల్యాలు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏ అందరి మీద దాడులు చేయటం, విధ్వంసం చేయటం, ఇవన్నీ కూడా ప్రజలు ఎప్పుడు కూడా ఏంటంటే శాంతి భద్రతలనే కోరుకుంటారు.
నా ఇష్టం, నువ్వు మాట్లాడావు నిన్ను కొడతాను అంటే ఇంకా చట్టాన్ని కాపాడేది ఎవరు?
కానీ వెల్ఫేర్ ఎక్కువగా చేయడం వల్లే ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ ర్యాలీ అయింది. ఎనభై ఒక్క శాతం పైగా ఓటింగ్ నమోదైంది, మహిళలు ఎక్కువ వేశారు. వీళ్ళన్నీ ఇవన్నీ కూడా వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశాలు. అందుకే వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ చేస్తామని కూడా ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. మరి అది ఎలా చూడాలి?
అదే ఇది రేపు నాలుగో మాకైతే చాలా కాన్ఫిడెంట్ గా మేము ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ అయితే ఫామ్ చేస్తున్నాం. వీళ్ళు వెల్ఫేర్ ఒకటే ప్రజలు కోరుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారు అవసరమైన వాళ్ళకి చాలా ఎక్కువ పెద్ద ఎత్తున సంక్షేమం చేశారు. మరి ఆ రోజు కూడా మేము ఓడిపోయాం, డెవలప్మెంట్ లేదు. కానీ పొలిటికల్ గా రాజకీయం చేయలేకపోవడం అనే ఓటమి కారణం మేము అనుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అటు రాష్ట్రంలో అవ్వచ్చు, ఇటు పెనమలూరులో అవ్వచ్చు, పొలిటికల్ గా నిర్ణయాలు తప్పు తీసుకోవటం వల్లనే ఓడిపోయామని ఆ రోజు అనుకున్నాం. ఇప్పుడు కలిసి వచ్చే అంశాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి భస్మాసుర హస్తం, అతను ఓటమి అతనే కొని తెచ్చుకున్నాడు. ఇక్కడ ఎన్డీఏ కూటమితో మేమందరం కూడా సమైక్యంగా మేము ముందుకెళ్ళటం ఒకటి మాకు కలిసి వచ్చే అంశం అని మేము అనుకుంటున్నాం. ఓటు బ్యాంక్ ఎక్కడ కూడా చీలకుండా గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసిన దాకా చేసిన డెవలప్మెంట్ కూడా ప్రజలు కోరుకున్నారు. ఇవాళ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పూర్తిగా కోల్పోయాం. క్యాపిటల్ అవ్వచ్చు, లేకపోతే పోలవరం అవ్వచ్చు, లేకపోతే ఇండస్ట్రియల్ గా కానీ కంపెనీల పరంగా కానీ ఏదైనా పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యాడు అనేది ప్రజలందరూ కూడా చెప్తున్నారు.
సో మీ మీ అంచనా ప్రకారం మీ అంచనా ప్రకారం ఎంత వస్తుంది అంటారు? మీ నంబర్ ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఎన్డీఏ కూటమి అంటారా?
ఎన్డీఏ కూటమి ఎన్ని సీట్లు సాధిస్తుంది, ఎన్ని సీట్లతో అధికారంలోకి రాబోతుందని మీరు అంచనా వేస్తున్నారు?
నేను వన్ ట్వంటీ అబవ్ అనుకుంటున్నాను.
వన్ ట్వంటీ అబోవ్. వాళ్ళు వన్ ఫిఫ్టీ చెప్పారు కదా, మీరు వన్ ట్వంటీ అబోవ్ అంటారు.
అంటే రియాలిటీలో ఉండాలి మనం. ఇప్పుడు నేను చెప్తున్నాను, అది అది వేవ్ సూపర్ వేవ్ గా మారితే అది వన్ ఫార్టీ వెళ్తుందా వన్ ఫిఫ్టీ వెళ్తుందా ఎవరూ చెప్పలేము. అది మేము ఆ రోజు వైసీపీ సూపర్ వేవ్ ఉందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
రైట్
ఈరోజు ఆ రోజు రిజల్ట్ వచ్చినాక చూస్తే అది వన్ ఫిఫ్టీ వన్కి సూపర్ వేవ్ లాగా నాకు ఆ రోజు కనిపించింది.
రైట్ రైట్ ఫైనల్గా ఇంకొక విషయం చెప్పండి, మీ మీ సక్సెస్, ఎందుకంటే ఆ సీటు ఎవరికి ఇస్తారనే దాని మీద చాలా చర్చలు జరిగినాయి. చివరి నిమిషం వరకు సస్పెన్స్లో ఉన్నటువంటి సీటు పెనమలూరు సీటు ఫైనల్గా మీరు దక్కించుకున్నారు. ఎలా దక్కించుకోగలిగారు?
ఎలా దక్కించుకోవటం అనేది కనుకన్నా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నేను ప్రతి నిమిషం పబ్లిక్ లో ఉన్నా.
ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను కష్టపడిన తీరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ బాధ కలిగించింది. అయ్యో బోడే ప్రసాద్కి సీటు ఇవ్వకపోవడం ఏంటి, ఇలా కష్టపడి ఇలా పనిచేశాడు. ఇప్పుడు పార్టీ కార్యక్రమాలు అవ్వచ్చు, లేకపోతే ఇండివిజువల్ గా ప్రజల దగ్గరికి వెళ్ళడంలో అవ్వచ్చు, ఏ ఒక్క కార్యక్రమం కూడా నా దగ్గర ఉన్నా లేకపోయినా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకి చాలా దగ్గరగా ఉన్నా. నేను chandrababu నాయుడు గారు కూడా బహిరంగ సభలో చెప్పారు, కొంత జాప్యం చేయటంలోనే పెనమలూరు నియోజకవర్గంలో ఉవ్వెత్తున నిరసన అనేది వచ్చింది. బోడే ప్రసాద్కి సీట్ ఇవ్వటం అది కూడా ప్రజల్లో ఒక మంచి, ప్రజలు కోరుకున్నారు కాబట్టి సీట్ ఇచ్చాను అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా నేను ఇదే ఇప్పుడు కూడా అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు కూడా మాకు ఎలక్షన్ అయిపోయినాక చాలా మంది వచ్చి కలుస్తా ఉన్నారు, ఎంతో అభిమానం చూపిస్తా ఉన్నారు, అంటే కంగ్రాట్స్ చెప్తా ఉన్నారు. అసలు అంటే గెలిచిన గెలిచినట్టే మనం గెలిచిన మీరు గెలిచిపోయారండి ఇంట్లో కూర్చోండి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉన్నారు. అంటే అంత కాన్ఫిడెంట్ గా ఈ రోజు నియోజకవర్గంలో ఉన్నారు. పబ్లిక్ కూడా బాగా సపోర్ట్ గా ఉన్నారు. మళ్ళీ మేము దీన్ని ఎలా జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి, ఈ రోజు మన మీద చూపించిన ప్రేమని మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇదే విధంగా కాపాడుకోవాలి అనే, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలోకి అప్పుడే మేము వెళ్ళిపోయాం కూడా.
రైట్
పబ్లిక్ ని ఏ విధంగా చూసుకోవాలి, డెవలప్మెంట్ కానీ వెల్ఫేర్ కానీ, లేకపోతే ఈ రోజు కార్యకర్తలు ఏ విధంగా Janasena టీడీపీ కార్యకర్తలు ఎంత కష్టపడి పనిచేశారు, వీళ్ళందరినీ ఎంత ఫ్యామిలీ లాగా చూసుకొని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఇక్కడ ఈ ఇది చేసుకోవాలి అనే ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలు కూడా చేసుకుంటా ఉన్నాం.
right thank you Bode Prasad గారు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. నా ఆల్ the best. Counting రోజు మీరు శుభవార్తతో సంతోషంగా మళ్ళీ మనం మీడియాలో ఇంటరాక్ట్ అవుదాం. Thank you.
నేను అదే చెప్తున్నాను, కౌంటింగ్ రోజు దాకా కూడా అవసరం లేదు, ఆల్రెడీ విన్. అది మెజార్టీ కోసం రికార్డు రికార్డు కోసం చూస్తున్నాను నేను.
అంతేనా?
అంటే లాస్ట్ టైం ముప్పై రెండు వేల దాకా ఉంది, రెండు వేల two thousand fourteen to nineteen. ఈసారి దాన్ని రికార్డు బ్రేక్ చేసి ఇంకా కూడా రికార్డ్ క్రియేట్ చేయాలనే దాని మీదే ఉన్నాం. డెఫినెట్ గా చేస్తామనే భావిస్తాం.
రైట్, thank you అండి. All the best, all the best, thank you.
okay అండి, thank you అండి. Okay అండి, thank thank you అండి.
ఇది బోడే ప్రసాద్ గారి అభిప్రాయం. నియోజకవర్గంలో జరిగినటువంటి ఓటింగ్ సరళి ఎనభై శాతం పైగా నమోదు కావడం, తనకి ప్రజల మద్దతు ఎక్కువగా ఉంది అనేటువంటి నమ్మకంతోనే అధిష్టానం టికెట్ ఇవ్వడం, ఇవన్నీ కలిసి వస్తాయి. అలానే కూటమి ఆంధ్రప్రదేశ్లో గెలుపు బావుట ఎగరేయడం ఖాయం అనేటువంటి ధీమాతో ఉన్నారు. ఆయన మెజారిటీ విషయంలోనే ఎక్కువగా రికార్డు సృష్టించేటువంటి మెజారిటీ వస్తుందనేటువంటి ఆశాభావంతో ఉన్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.